తీసుకున్నారా అండి? 200, 100 ఒకటే. సంత అయితే బాగుంది కదా సంత అయితే.
సంత మాత్రం బాగుంది. మనకి ఈ సీజన్ లో దొరికే ప్రతివి దొరుకుతాయి.
దొరుకుతాయి ఇక్కడ. అయితే ఇక్కడ విజయనగరం నుంచి సీతారాంపేటకి అయితే విజయనగరము, శ్రీకాకుళము, అలాగే ఒరిస్సా నుంచి వస్తున్నారు కదా ఇక్కడ.
చాలా ఏరియాల నుంచి వచ్చి చూసారు కదా మొత్తము.
అవును, ఇక్కడికైతే అన్ని దొరుకుతాయి. బంతి పూలు అయితే ఏమి, చీపుర్లు, ఎక్కువ చీపుర్లు ఉన్నాయి ఇక్కడ కదా.
ప్రసిద్ధి అదనికి కదా. Hi hello friends, welcome back to my channel. నేను మీ vanavasi prems. ఈరోజు అయితే నేను మన పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న seethampeta సంతకైతే నేను వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఇది మన జిల్లాలోనే అతిపెద్ద చీపుర్ల సంతగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ సంత మొత్తము చీపుర్లతో నిండిపోయి ఉంటది. చూపిస్తాను చూడండి, చీపుర్లు అయితే మొత్తము నిండిపోయి చూడండి. ఇంకా చీపుర్లనే కాకుండా మనకు సీజనల్ ఫ్రూట్స్ గానీ, ఇంకా ఈ సీజన్ ఏవి దొరుకుతాయి ఆ మొత్తం అనేది ఈ సంతకే దొరుకుతది. ఈ సీజన్ అనే కాదు, ఏ సీజన్ లో వచ్చినా ఆ సీజనల్ ఫ్రూట్స్ గానీ, ఆ సీజన్ లో ఏవి పండుతాయి, ఏవి దొరుకుతాయి మొత్తం కూడా ఈ సంతలో అయితే బాగా దొరుకుతాయి. ఇక్కడ మొత్తము మనకి ఆర్గానిక్ ఫుడ్ అన్నమాట. ఇందులో ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించి ఈ సంతకైతే తీసుకుని వస్తుంటారు మా గిరిజనులు. ఈ సంత చాలా ఫేమస్ ఫ్రెండ్స్, అది పెద్దది. ఎందుకంటే మన జిల్లా నలుమూలల నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చి కొనుక్కొని వెళ్తుంటారు. ఎందుకంటే ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి. ఫ్రెండ్స్, ఈ సంతలో ఈ సీజన్ లో ఏవి దొరుకుతాయో నేను చెప్తాను. ఈ సీజన్ అయితే మనకి శీతాకాలం. ఈ శీతాకాలంలో అయితే మనకి ఏమేమి దొరుకుతాయని కూడా నేను మీకు చూపిస్తాను. అయితే మనం ఒకసారి చూసేద్దాము ఇక్కడ ఏమేమి దొరుకుతాయో, అసలు ఎలా బేరం ఆడతారో, ఎంత రేటుకి దొరుకుతాయని కూడా నేను మీకు చూపిస్తాను. నాతో పాటు రండి. ఈ సీజన్ లో దొరికే ఐటమ్స్ ఏంటంటే మనకి చూడండి, అరటిగెల్లు. ఈ అరటిగెల్లు అంటే ఈ సీజన్ అని కాదు, ఏ సీజన్ అయినా దొరుకుతాయి ఈ అరటిగెల్లు. ఇంకా చూపిస్తాను రండి. చూడండి, ఇవైతే నారింజ, నారింజ డబ్బకాయలు అంటాం మేము. ఇవైతే మాత్రము ఈ సీజన్ లోన ఎక్కువ దొరుకుతాయి మనకి. మన కొండ ప్రాంతాల్లోన చాలా ఎక్కువ అయితే ఇవి దొరుకుతాయి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెండలం తేగలు ఉన్నాయి. ఈ తేగలు ఈ సంక్రాంతికి వెరీ ఫేమస్ ఫ్రెండ్స్. ఇవి ఎప్పుడైనా దొరుకుతాయి కానీ ఈ సంక్రాంతి టైంలో తవ్వితే మాత్రం చాలా మంచిదని మా వాళ్ళు చాలా ఎక్కువ మంది ఈ సంతకి తీసుకొస్తుంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ పెండలం తేగలు మనకి సంక్రాంతి రోజు పప్పు చేసుకుంటారు కదా, ఆ పప్పులో వేసుకుని తింటే చాలా బాగుంటది. అందుకని కారణంగా ఇవైతే మనకు సంతకి తీసుకొచ్చి అమ్ముతుంటారు ఫ్రెండ్స్. ఇవే కాకుండా మనకి ఈ సీజన్ లోనే చాలా పళ్ళు కాయలు అయితే దొరుకుతాయి మనకి. చూడండి, మనకి పనసకాయలు అయితే దొరుకుతాయి ఇంకా విపరీతంగా. ఎందుకంటే ఈ పనసకాయలు కేజీ లెక్క అమ్ముతారు. నా ప్రీవియస్ వీడియోలోన నేను చెప్పాను పనసకాయల గురించి. ఈ సీజన్ చూడండి, ఇవైతే చాలా చాలా ఎక్కువ కొని కొని తీసుకెళ్లి అమ్ముతుంటారు ఫ్రెండ్స్. అయితే ఇవి చెప్పాను కదా కర్రీస్కి పనికొస్తాయి అని, వాటన్నిటికీ తీసుకెళ్లి ఇవి అమ్ముతారు. నెక్స్ట్ ఈ సీజన్ లోన మరొకటి ఏంటంటే ఉసిరికాయలు ఫ్రెండ్స్. ఉసిరికాయలు అయితే ఈ సీజన్ లోనే మనకి ఎక్కువగా లభిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, బస్తాలు బస్తాలు ఉసిరికాయలు అయితే ఈ సంతకి వచ్చాయి. చూడండి, ఈ సీజన్ లోనే దొరికేవి ఇవన్నమాట మెయిన్ ఎక్కువ. సీతాఫలం సీజన్ అయిపోయింది కదా, ఈ చలికాలంలో అయితే మనకు ఉసిరికాయలు, డబ్బకాయలు, ఇంకా చీపుర్లు అంటే ఏ సీజన్ అయినా మనకి ఈ సీతంపేట సంతలో లభిస్తాయి. ఎందుకంటే చీపుర్లు అంటే గుర్తొచ్చేది మనకి సీతంపేట సంతనే. ఇక్కడ ఫుల్గా ఇవన్నీ ఆర్గానిక్ ఫుడ్స్ ఫ్రెండ్స్. మనకు ఎటువంటి రసాయనాలు ఏవి లేకుండా పండే పంటలు అన్నమాట ఇవి. ఇవి కానీ ఆ తేగలు కానీ ఇంకేమైనా మనకు సేంద్రియ వ్యవసాయమే మొత్తము. కనుక ఇవన్నీ మనకు పండుతాయి. ఈ సీజన్ లో ఇవి దొరుకుతాయి. ఇవి కాకుండా ఇప్పుడు మనకి గుమ్మడికాయలు ఇంత పెద్దవి ఇంత పెద్దవి కూడా దొరుకుతాయి. గుమ్మడికాయలు రకాలు ఉంటాయి. అన్ని రకాలైనవి ఈ సీజన్ లో ఏవి దొరుకుతాయి మొత్తం ఈ సీతంపేట సంతకైతే వచ్చేస్తాయి. మనమైతే ఆ గుమ్మడికాయలు కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి రండి.
ఇది రాశి గుమ్మడికాయ, ఇది పెద్ద గుమ్మడికాయ.
ఇదెంతండి?
ఎంత పడుతుంది అటు ఇది?
కాయలు 160 పడుతుంది.
ఇదా 120?
చామ?
శ్యామ 900 వస్తాయి.
ఈ ట్రై
కేజీ లెక్క.
పపాయ?
మొత్తం తీసుకుంటావా ఎంత?
ఆహా, కాయ లెక్క.
కాయ తీసుకుంటా.
ఒక కాయ, ఒక రెండు మూడు కాయలు.
అంటే 20 రూపాయలు ఇచ్చే.
ఒక కాయకా?
32 కాయలు.
రాదు, రాదమ్మ, రాదమ్మ.
కొంచెం ముగ్గులు.
ఇక్కడ మొత్తం సేంద్రియ వ్యవసాయం అన్నమాట. చూడండి, మొత్తం కార్లు వేసుకుని వచ్చారు ఇక్కడికి పక్క జిల్లాల నుంచి కూడా. సారకందు, శ్యామ, గుమ్మడి, బొప్పాయి, అక్కడ ఏటవి ఆ పెండ్లము, ఇవి సేమ్ తేంగలు, నిమ్మకాయలు, ఆల్మోస్ట్ గా ఈ సీతంపేట సంతలో అన్ని తీసుకుని వచ్చేస్తారు అనమాట. ఈ సంతలో అయితే మాకు ఇవి అరుదైన కనిపించాయి. ఈ వంకాయలు అంటే ఇవి మీకు ఏం వంకాయలు అంటారు వీనికి?
అదే మనకు తెలియదు.
ఏం వంకాయలు అంటారు గురు?
పేరు నాకు తెలియదు.
పేరు తెలియదా? మీరే పండించారు ఇవి? అంటే ఏ ఎరువులు ఎట్లా లేదు కదా ఇవి? ఎరువు లేకుండా చూడండి, ఇవి జామకాయల్లో ఉన్నాయి కానీ వంకాయలు అండి ఇవి. మీరు ఎప్పుడు చూసుంటే కామెంట్ సెక్షన్ కామెంట్స్ అయ్యండి. ఏంటి? బెంగళూరు వంకాయ. ఓకే, ఓకే, రెండు. ఈ ప్రాంతంలో కూడా అయితే ఇవి పండించేస్తున్నారు అనమాట. ఇవి ఎలా పండిస్తారు ఇవి ఇక్కడ మనకి పండుతాయి మన ఏరియాలో?
బీరకాయలాగే మనం వేసుకోవాలి. అంటే ఏ ఏరియాలో నేను మొదటిసారి చూడడం ఈ వంకాయ. ఇవి అన్ని జామకాయలు అనుకుంటున్నాను. మీకు తెలుసండి ఇవి?
నేను జాంకాయనే
జామకాయలు అనుకున్నారు కదా, నేను కూడా అదే అనుకున్నాను. ఇవి వంకాయలు అంటే ఇవి తెలుసండి మీకు? ఏంటో తెలీదా?
తెల్ల వంకాయ.
ఇవి అడుగుదాం మన వాళ్ళకి. ఇవి తెలుసండి మీకు?
తెలీదండి.
ఇప్పుడు చూడలేదా? చూడండి, ఇవి వంకాయలు అండి, ఇవి బెంగళూరు వంకాయలు. ఏం పేరు మీ పేరు?
ఎర్లి.
రెల్ల సీపులు తెచ్చావా? ఎంత కట్ట ఎంత అమ్ముతావు?
30.
30, 35 లెక్క అమ్ముతావు కట్ట. ఎక్కడి నుంచి వచ్చావు? దగ్గర మీకు ఊరు? మీ ఊరు దగ్గరేనా?
దూరమే.
దూరమేనా? మరి ఎలా తెస్తావు అక్కడ నుంచి చీపుర్లు మోసుకున్నా? వ్యాన్తోనా? చీపుర్లు అయితే తీసుకొని వస్తారు అన్నమాట ఇక్కడికి.
ఇప్పుడు ప్రజెంట్ 300 ఉంది.
ప్రజెంట్ 300. అప్పుడు
అప్పుడు 400, 450 కొట్టినట్టు.
ఇవి దబ్బకాయలు ఇవి
నారింజ.
మొత్తం నారింజే.
నారింజ.
మొత్తం నారింజ ఒక బస్తా 300 పడుతుంది ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రజెంట్
ఇవన్నీ మన గిరిజనులు అయితే తెస్తారు ఇక్కడికి.
గిరిజనులు రైతులు తెస్తారు.
గిరిజనులు మొత్తం బస్తా లెక్క తెస్తారా, వాళ్ళకి ట్రై లెక్క తెస్తుంటారా?
ట్రైన్ లెక్క అంటే 150 పడుతుంది అది.
ఆ ట్రై
ట్రై రెండు ట్రైలు పడుద్ది అనమాట ఇది.
ఇది రెండు ట్రైలు పడుతుంది. ఇది రెండు ట్రైలకి 300, 150, 150, 300.
300, 300. అప్పుడు 200 ఉండేది. ప్రజెంట్
అప్పుడు అదే ఓకే ఓకే.
ఇప్పుడు పాత చీపురు కాబట్టి ఇది 35 పడుతుంది.
35 రూపాయలు పడుతుందా కట్ట? ఈ పనసకాయలు ఎలాగ ఇవి?
పనస ఇది కాయలు లెక్క కొన్నారు అనుకుంటా.
ఈ పైన కేజీ లెక్క ఉంటారు ఇవి.
కేజీ లెక్క 25, 30 పడుతుంది కేజీ.
ఇది ఒకటి కేజీ. కేజీ 30 లెక్క. అరటికాయలు అవి?
అవి కాయని బట్టి ఆధారపడి ఉంటుంది. కాయకి అది 100 50 అలాగే అన్నమాట.
అవును, ఓకే ఓకే.
చిన్న కాడ అయితే చిన్న లెక్క.
ఓకేనండి, ఇది ఇక్కడ ఉన్నటువంటి సీతంపేటలో ఉన్నటువంటి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొత్తం నారింజ అండి మొత్తం. ఈ సంతకైతే గిరిజన ప్రాంతాల నుంచి వాళ్ళు పండించుకున్న మొత్తం ఇక్కడ తీసుకుని వస్తారు. అతను బ్రదర్ మన ఇక్కడ మొత్తం అతను కొంటారు అనమాట. సీతంపేటలో ఇవన్నీ ఉన్నాయి. ఇకపోతే ఇక్కడ చీపుర్లు కానీ, లేదంటే చూడండి పనసకాయలు కానీ, అక్కడ అరటిగళ్ళు కానీ, పనసకాయలు ఇలా కేజీ లెక్క తీసుకుంటారంట. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి కట్ట 35 అన్నది 35 రూపాయలు.
35 రూపాయలు పాత చీపుర్లు.
35 రూపాయలు పాత చీపుర్లు కాబట్టి 35 రూపాయలు. కొత్త అయితే
కొత్తవి అయితే రేటు ఉంటుంది 45, 50 ఉంటుంది.
ఓకే, అది కొత్తవి అయితే రేటు ఉంటాయి అంట. పాతవి కాబట్టి 35 రూపాయలు కట్ట ఉందన్నమాట. ఇది మొత్తం చూడండి సీతంపేట సంత. సీతంపేట సంతలో ఈ విధంగా ప్రతి ఆదివారం ఈవినింగ్ అయితే ఆదివారం సోమవారం అవుద్ది కదా, ఆదివారం సోమవారం అయితే తీసుకుని వస్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ మీరు ఎక్కడికి తీసుకెళ్తారండి? ఇవన్నీ
ఇవి రాజమండ్రికి వెళ్ళిపోతుంది.
మొత్తం ఇక్కడ నుంచే డైరెక్ట్ గా సీతంపేట నుంచి మొత్తం రాజమండ్రి డైరెక్ట్ తీసుకెళ్తారా?
డైరెక్ట్.
పెండలం అండి ఇవి ఎంత ఇవి పడుతుంది రేటు మనకి? ఇవి మొత్తం 900. ఓకే,
కట్టకి 45.
45. ఎన్ని కట్టలు అనేది మనం లెక్కేసుకొని ఇచ్చేయాలన్నమాట. ఓకే, ఇదండి చూడండి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సీతంపేట సంతలో ఈ కట్ట 45 రూపాయలు ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనే సీతంపేట సంతలో అయితే దొరుకుతుందని చెప్పాను కదా. రెండో ఒకసారి వెళ్దాం గుమ్మడికాయల దగ్గరికి.
శాంతి 250.
చూడండి గుమ్మడికాయలు అండి ఇవి. ఈ గిరిజన ప్రాంతాల్లో గుమ్మడికాయలు చాలా ఎక్కువ దొరుకుతాయి అనమాట. మీవేనా గుమ్మడికాయలు? ఎంత ఒకటి రేటు? ఒక కాయ ఎంత పడుతుంది? కాయ ఒక కాయ 70 కాయ బట్టే. గుమ్మడికాయలు కూడా రకాలు ఉంటాయి అంటే ఇది ఒక రకము.
చీపే ఉంది.
ఇది గుమ్మడికాయ చాలా తీపిగా ఉంటాయి అంటే ఇవి. ఈ సీతంపేట సంతలో ఇలాంటివి చాలా మనం చూడొచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉంది.
చెప్తుంది కదా ఏదా
ఎంత పడుతుంది ఇది?
లేదా అంతే 200 చెప్తున్నా, 100 160
తింటనే చెప్పురు వ్యాపారం.
ఒక కాయ 200 150 రూపాయలు దొరుకుతుంది.
ఒక కాయ.
చాలా చీప్ అన్నమాట.
చెప్పడం 200.
ఈ సంక్రాంతి పండగ టైంలో ఇవి ఎక్కువ బాగా సేల్ అవుతాయి అనమాట. ఎందుకంటే అప్పుడు కలగూర చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. వీటితో పాటు పెండలం ఇవన్నీ కలుపుకొని అన్ని కలుపుకొని కలగూర చేస్తారు. ఎంత పడుతుంది అన్న ఇది? గెల గెల ఎంత పడుతుంది?
250.
250. ఈ పుల్లకాయలు ఇవి పులుపు ఎక్కువ ఉంటది అనమాట. మనము పులహాలు గట్రా చేసుకొని బాగుంటది అనమాట. ఇది పచ్చడి,
పచ్చడి పులిహోర కూడా అవుతుంది.
పులివారు కూడా అవుతుంది అన్నంలో పులివారి
పచ్చడి చేస్తారు. అవుతుందా పచ్చడి?
పచ్చడి అయినా పులివారి అయినా.
పులిహార పచ్చడి అన్ని చేసుకోవచ్చు మా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఓకే, అలా ముందుకెళ్ళి అడుగుదాము రేట్లన్నీ. ఏడు తెచ్చావు? డబ్బుకాయలు తెచ్చావా? ఎంత కమ్మేవు?
తమ జాలిసినాం.
జల్లేనవా? ఏం అలాగా కామెడీ చేస్తున్నావు నువ్వు? అమ్మకుండా చెల్లేస్తావా?
మేము జాలిపోతే మేము ఎవరు ఎవరు కొనపోతే వేసేస్తాం.
ఏం వాళ్ళు కొనలేదా డబ్బుకాయలు?
ఏమి కాపుతాం, ఏమి కాపుతాం.
నిజమే నిజమే అమ్మే జల్లెనవా అమ్మేవా? నిజమే పారానవా?
పారేసినాము.
నిజమే.
నిజమే.
ఈ గొప్ప జోకులు వేస్తావు నువ్వు.
సంస్కృతి 80.
80 కమ్మానవా? ఓకే, అమ్మేసావు అయితే 40 లెక్క.
40 లక్షలు.
ఫోన్ లేదో ఒకటి అమ్మేసావు కదా. ఓకే, 40. చూడు అటు చూడు, వీడియో వీడియో చూడండి. తాతగారు అయితే డబ్బకాయలు తెచ్చారు. 2 సంచులు 80 రూపాయలకి అమ్మేశారంట. చాలా చీప్ గా అమ్మేశారు కదా. మీకు కావాలనుకుంటే రండి సీతంపేట సంతకి. ఇది ఒక పెద్ద చీపుర్ల సంత, చీపుర్లు ఎక్కువ దొరుకుతాయి అనమాట ఇక్కడ. మా కొండ ప్రాంతంలో పండించినటువంటి అన్ని పంటలు ఇక్కడ దొరుకుతాయి. మా తాతగారు అలా ముందుకు అడుగుదాం రండి. ఓకే తాత, చూడండి బంతి పూలు మీరు తెచ్చారు. బంతి పూలు ఎంత ఇప్పుడు ఈ సంచి బంతి పూలు?
నేను తెచ్చాను. ఇదే మన బట్టి.
అవునా?
100, 50 ఎంతో.
ఎంతో మనం పండించిన పంట ఇక్కడ తీసుకుని వచ్చి మనం ఇక్కడ అమ్మేయడం అంతే మన బాధ్యత. ఓకే. ఈ ఉసిరికాయలు అండి, ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ ఉసిరికాయలు. ఈ మా కొండ ప్రాంతాల్లో చాలా అమితంగా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ ఉపయోగాలు మీకు తెలుసు. చూడండి ఉసిరికాయలు. ఉసిరికాయలు ఎలాగ అమ్ముతారు కేజీ?
రెండు కేజీల కాదు, బస్తా లెక్క.
బస్తా లెక్క. ఇప్పుడు ఈ బస్తా ఎంతకు అమ్మేస్తారు మీరు?
1000, 1100 వాళ్ళకి కాయలు బట్టి.
కాయలు బట్టి.
మంచి కాయలు అయితే 1000, 11 అలాగా, లేకపోతే ఒక 8, 7 అలాగా.
అవును.
చిన్న కాయలు, పసుపు కాయలు అవి.
అవునవును. చూడండి,
తెలుపు కాయలు వేరే రేటు, పసుపు కాయలు వేరే రేటు.
తెలుపు. వేరే రేటు. అంటే కాయ బట్టే రేటు ఉంటది మనకి.
కాయలు బట్టి.
ఓకే. చూడండి, బంతి పువ్వులు, ఉసిరికాయలు తన అయితే తెచ్చారనమాట. ఈ కాయ బట్టే రేటు ఉంటది ఈ సీతంపేట సంతలోన. ఓకే అన్న, thank you. అలాగే వెళ్తాం ముందుకి. 300.
అది నూట
అవి చిన్నవి, అవి ఈ పెద్దవి చూడు, పెద్దవి పైగా ఎక్కువ ఉంటాయి అనమాట. 300. మీరు అడగండి ఒకసారి.
150 ఇస్తారా నాన్న? 150.
150 అటు. ఇదా?
ఫ్రెండ్స్ చూడండి, అయితే ఈ సీజన్ లో అయితే మనకు ఇవి దొరుకుతాయి. యాక్చువల్ గా ఈరోజు సండే, రేపు మండే ఇంకా పెద్ద సంత కూడుతుంది ఇక్కడ. రేపు మార్నింగ్ 12 వరకు ఉంటది. మీరు కావాలంటే సండే మధ్యాహ్నం నుంచి మండే వరకు మీ ఇష్టమే, ఏవి కావాలన్నా కొనుక్కొని వెళ్ళొచ్చు. మొత్తం ప్యూర్ గా ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు నా వీడియో. ఈ సీజన్ లో అయితే చూపించాను కదా, ఈ మొత్తం అనేవి దొరుకుతాయి మనకి. ఇంకా నెక్స్ట్ సీజన్ కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ సీజన్ లో ఏ పండ్లు దొరుకుతాయి అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.